నమస్తే అండి. వైజాగ్ నుండి బయలుదేరుతుండగా రైల్వే స్టేషన్ రాయగడలోని ఇది చాలా అద్భుతమైన టెంపుల్ అండి. నేను దర్శించుకున్నాను. చాలా అద్భుతమైన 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 ప్రదేశం అండి. రాయగడ మంచికరమ్మ తల్లి అండి. రైల్వే స్టేషన్ వెళ్తుండగా బ్రిడ్జి మీదుగా చాలా అందంగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, దర్శించుకోండి. అమ్మల కన్నా అమ్మ రాయగడ మంచికరమ్మ తల్లి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చాలా అద్భుతమైన కొండలు, చెట్లు, పర్వతాలు, చాలా అద్భుతమైన పర్యాటకులు చేసే చాలా బాగుంటుందండి. అలాగే అందరూ దర్శించుకోండి రాయగడ మంచికమ్మ తల్లి. హాయ్ అండి, అందరికీ నమస్తే. రాయగడ ఉన్న మంచిగడమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది రాయగడ ఒడిశా దగ్గర బార్డర్ అండి. పార్వతీపురం దాటిన వెంటనే ఆంధ్ర వస్తుందండి. ఆంధ్ర బార్డర్ దాటిన వెంటనే మనం రాయగడ వస్తుందండి. పార్వతీపురం దాటిన వెంటనే చాలా స్వచ్ఛమైన దేవతని రాయగడ మంచికమ్మ తల్లి, అందరూ దర్శించుకోండి. నమస్తే అండి. శుభ గురువారము. సాయిబాబా ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వైజాగ్ దగ్గర న్యూ కాలనీ ఆర్చ్ పక్కనండి. ఇది కాశీపాలెం న్యూ కాలనీకి వెళ్ళే దారి అండి. చాలా అద్భుతమైన గుడి అండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ శ్రీ సాయినాథ్ మహారాజ్కి జయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇది సాయినాథ్ ఏకాదశ సూత్రం అండి. అందరూ తెలుసుకోండి. అలాగే మీరు చేసే పనులు కూడా, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అందరూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ సాయిబాబా గుడి చాలా అమోఘమైనది. సేమ్ సాయిబాబా కూర్చున్నట్టుగానే అప్పుడు చిత్రీకరించారు. నమస్తే అండి. నిన్న అంగరంగ వైభవంగా గురు పౌర్ణమి జరిగిందండి. రైల్వే కాలనీ దగ్గర సాయిబాబా రకరకాల పళ్ళు, వెజిటేబుల్స్ అలంకరణ చేశారండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. చాలా అంగరంగ వైభవంగా చేశారు గురు పౌర్ణమి రోజు నిన్న. ఆ సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైల్వే కాలనీ అండి. రైల్వే కాలనీ దగ్గర ఆర్చ్ దగ్గర అండి. ఆ పక్కన మసీదు కూడా ఉంటుంది. అలా వెళితే సాయిబాబా గుడి ఉంటుందండి. చాలా గత 34 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. ఆ సాయిబాబా దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయిబాబాకి జై.
హాయ్ అండి, నమస్తే అండి. వైజాగ్లో ఉన్న దొండపర్తి దగ్గర ఎలుకమాంబ టెంపుల్ అండి. చాలా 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 అద్భుతమైన టెంపుల్ అండి. మీ అనుకున్న పనులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా. ఇది ఏమి ఎలుకమాంబ అమ్మవారి దేవస్థానం అండి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 5 గంటల నుండి 8 గంటలకండి ఆలయం తెరుస్తారు. అలాగే ప్రతిరోజు ప్రతి వారం బుధవారం రోజు నీరు పోస్తారండి. పసుపు నీళ్ళతో పోస్తారు. మీ అనుకున్న కోరిక నెరవేరుతాయండి. రైల్వే స్టేషన్ నుంచి కాంప్లెక్స్ నుండి 3 కిలోమీటర్లు అండి. చాలా అమోఘమైన టెంపుల్ అండి. ఎవరైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళు, వైజాగ్ వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.